హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక డిఫరెంట్ కర్రీ రెసిపీని అయితే చూపిస్తున్నాను. ఈ కూర అయితే calcium, iron, magnesium, vitamin E, fibre మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకలు, గుండె, జీర్ణ వ్యవస్థ అలాగే మన చర్మానికి చాలా మేలు చేస్తాయి. మీలో ఎవరికైనా ఈ కూర గురించి తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కూరను తప్పకుండా వారంలో 2-3 సార్లైనా వండుకుని తినడానికి ట్రై చేయండి. అలాగే కూరగాయలు కూడా ఏమీ లేనప్పుడు చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇదేంటి అనుకుంటున్నారా? నువ్వుల కూర అండి. ఈ విధంగా 3-4 టేబుల్ స్పూన్ల నువ్వులను తీసుకుని వీటిని శుభ్రం చేసుకుని ఒక పావు గంట సేపు నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. వీటిని ముందైనా కడగొచ్చు, లేదంటే నానిన తర్వాత అయినా కానీ కడిగి శుభ్రం చేసుకోవచ్చు. ఈ విధంగా నువ్వులను తీసుకుని మూత పెట్టేసేసి ఒక పావు గంట పక్కన పెట్టేస్తే ఇవి చక్కగా నానిపోతాయి. మీరు మా ఛానల్ని మరోసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. పావు గంట తర్వాత ఈ నువ్వులలో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా వంపేసి వీటిని మిక్సీలో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని దీనిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని కాస్త చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 10-15 వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా పొట్టు తీసి వేసుకోవాలి. ఈ కూరలోకి ఇలా వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగనివ్వాలి. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఈ విధంగా చిన్న సైజుగా కట్ చేసుకుని దీనిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత 2-3 పచ్చిమిర్చి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే 2 చిటికెళ్ళ పసుపు, 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చిమిర్చి వేసాం, ఎండుమిర్చి వేసాం, అలాగే కారం కూడా వేస్తున్నాం కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల మిశ్రమం ఉంది కదా, దానిని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఈ మిశ్రమం ఇలా గట్టిగా ఉన్నప్పుడే వేసుకుని ఒకసారి మొత్తం ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు నీళ్లు పోయకుండానే ఈ విధంగా, అంటే పచ్చివాసన కాస్త పోయే వరకు ఈ విధంగానే జాగ్రత్తగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని ఆ మిగిలిన నువ్వుల మిశ్రమం ఏదైతే ఉందో అదంతా కూడా వాటర్తో మిక్స్ చేసుకుని ఆ వాటర్ని కూడా ఇందులో పోసుకోవాలి.
దీనిలోకి నీరైతే తక్కువే వేసుకోవాలండి, మరీ ఎక్కువైతే వేసుకోకూడదు. ఈ విధంగా నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పదార్థం కాస్త ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు కూడా హై ఫ్లేమ్లో ఉంచుకుని, ఉడుకు పట్టడం మొదలైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. నువ్వులతో రకరకాల స్వీట్స్, చిక్కీలు అవి చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు షుగర్ పేషెంట్స్ లాంటి వాళ్ళు వాటిని తినడానికి కుదరదు. ఈ విధంగా కర్రీ చేస్తే వాళ్ళకు కూడా ఇలా నువ్వులు తీసుకున్నట్టు ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు 2 స్పూన్ల వరకు నువ్వులనైతే తీసుకోవాలి. ఈ కూర మొత్తం ఇందులో ఉన్న నీరంతా కూడా ఎగిరిపోయి ఆయిల్ తేలే వరకు కూడా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవడమే. అలాగే ఈ కూరలో అన్ని పోషకాలు అందాయి కదా, ఇక మిగిలిందల్లా విటమిన్ సి. కాబట్టి మనం దీనిని తినేటప్పుడు అన్నంలో కలుపుకుని తినేటప్పుడు నిమ్మకాయ పిండుకుని తింటే మనకి బాడీకి అవసరమైన విటమిన్ సి కూడా లభిస్తుంది. అలాగే దీనిని అన్నంలోకి, చపాతీలోకి, ఇంకా దోశల్లోకి కూడా తిన్నా చాలా బాగుంటుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోని లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.